మొత్తానికి jogiramesh భయపడ్డాడండి, పోలీసులు కుమ్మేస్తారనని భయపడ్డాడు. నకిలీ లిక్కర్ కేసులో చేతిలో దీపం పెట్టుకుని జోగి ప్రమాణం చేశారండి ఇవాళ. అయితే ప్రమాణం చేస్తే సీడీఐ అధికారులు కానీ పోలీసులు కానీ సిబిఐ వదిలేస్తారండి? ఏపీని గత కొన్నాళ్లుగా కుదిపేస్తున్న నకిలీ లిక్కర్ వ్యవహారంలో వైసీపీ నేత మాజీ మంత్రి jogiramesh పేరు ప్రముఖంగా వినిపించిన విషయమేనండి. ఈ కేసులో ప్రధాన సూత్రధారి అద్దెపల్లి జనార్దన్ రావు నకిలీ లిక్కర్ను తయారు చేయమని తనను ప్రోత్సహించిన వ్యక్తి jogiramesh అని వీడియో విడుదల చేసిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ఈయన కొద్దిసేపు ఆయన ఎవరో నాకు తెలియదని జనార్దన్ రావు, లేదు మా పక్కింట్లోనే ఉంటాడని ఒకసారి ఇలా రకరకాల వీడియోలు కూడా ఈనాడు సంబంధించిన జర్నలిస్టు ఇంటర్వ్యూలో కూడా వదిలాడు. ఆ తర్వాత కూడా ఆయన ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారుల ముందు ఇదే విషయాన్ని చెప్పుకొచ్చారు. ఇక జనార్దన్ రావు జోగి కలిసి ఉన్న ఫోటోలు, వాట్సాప్ చాట్లు కూడా బయటకు వచ్చేసాయి. దీంతో టీడీపీ సైడ్ నుంచి జోగి రమేష్పై విమర్శల పర్వం మొదలైందండి. పోలీసులు కూడా ఆ కోణంలోనే దర్యాప్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గతంలోనే స్పందించిన jogiramesh తనకు లిక్కర్ కేసుకు సంబంధమే లేదని చెప్పి, దొంగోడు ఎవడైనా నేను దొంగ అని చెప్తాడండి, పిచ్చి కాకపోతే. జనార్దన్కు తమకు తెలిసిన ఆయన వ్యాపారానికి తన రాజకీయాలకు ఎక్కడా సంబంధం లేదని, కావాలంటే ఏ ప్రమాణానికైనా సిద్ధమని చెప్పారు. అవసరమైతే లై డిటెక్టివ్ చేసుకో, నార్కో ఎనాలిసిస్ టెస్ట్ కూడా సిద్ధమని చెప్పారు. దీనిపై ఇటీవల వైసీపీ అధినేత జగన్ కూడా స్పందించడం జరిగింది. అయితే తర్వాత వీడియోలో జగన్మోహన్ రెడ్డి జోగి రమేష్కి ఫలానా వ్యక్తి తెలియదు అని చెప్పాడు. ఆ తర్వాత లేదు లేదు నాకు తెలుసు అని జనార్దన్ ఆయన jogiramesh కూడా చెప్పాడు. అంతలోనే ఎరుపు అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే అమ్మవారి దర్శనానికి వెళ్ళినటువంటి jogiramesh ప్రమాణం చేశారు, నేను చేయలేదు అని. అంటే ఈ ఇతని దోవన అందరూ వైసీపీ నేతలు పోతారు, ప్రమాణం చేస్తే పోలీసులు వదిలేస్తారనుకుంటారా ఏమో మరి. మరోవైపు ప్రస్తుతం సిట్ అధికారులు అద్దేపల్లి జనార్దన్ జనార్దన్ రావు, ఆయన సోదరు జగన్మోహన్ రావులను తమ కస్టడీలోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. ప్రస్తుతం నకిలీ మద్యం ఎక్కడెక్కడ విక్రయించారు, ఎలా తయారు చేశారు, వచ్చిన సొమ్ములు ఏం చేశారు అనే విషయాలపై కూపీ లాగుతూ ఉన్నారు. ప్రాథమికంగా అందిన విశ్వసనీయ సమాచారం మేరకు వచ్చిన లాభాల్లో వాటాలు వేసుకుని కొందరు నేతలు ఏ పార్టీ అన్నది ఇంకా బయటికి రాలేదు, అధికారులకు పంచినట్లు జనార్దన్ రావు తెలిపారు. ఇక నకిలీ మద్యాన్ని ఆదివారాల పూట బార్లకు విరివిగా సరఫరా చేసి సరఫరా చేసినట్టు వెల్లడించారండి. మొత్తానికి ఏదేమైనా ఇలాంటి ప్రమాణాలు చేసేవాళ్ళని అసలు నమ్మకూడదని నా అభిప్రాయం. మరి ఈ వీడియో చూస్తున్నటువంటి ఏపీ ప్రజల అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పగలరు.